సీఎం రేవంత్ రెడ్డి గారికి ముందుగా నమస్కారం చే చేసుకుంటున్నాను ఎందుకంటే డిఎస్సి సిలబస్ చాలా ఎక్కువగా ఉంది నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆల్రెడీ పిల్లల్ని చూసుకొని చదువుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది టెట్కి డిఎస్సీకి మధ్యలో టైం ట్వంటీ డేసే ఉంది సార్ మీ కాలు మొక్కుతా సార్ మీకు దండం చేస్తా సార్ డిఎస్సి పోస్ట్ పోన్ చేయండి సార్ మీ కాలు మొక్కుతా సార్ భర్త నమ్మి నేను నమ్మకం చాలా పెట్టుకున్నాడు కానీ నమ్మకాన్ని మమ్మ చేస్తున్నాను అనిపిస్తుంది సార్ బతి అనిపిస్తలేదు నాకు ప్లీజ్ సార్ పోస్ట్ ఫోన్ చేయండి సార్ మీ కాల్ మొక్కుతా మా ప్రయత్నం చాలా చేస్తున్నాం కానీ మీరు అంతా టీఆర్ఎస్ వాళ్ళు చేపిస్తున్నారని అంటున్నారు